Hi, hello. గతంలో జరిగిపోయిన పనులని జస్ట్ ఒకే ఒక్క పదం ఉపయోగించి చాలా సింపుల్‌గా ఈ విధంగా చెప్పండి. ఆ ఒక్క పదం ఏంటనేది ఇప్పుడు చూద్దాం. సో, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం DAY 7 Past perfect tense కోసం. పాస్ట్ పర్ఫెక్ట్ అంటే గతంలో జరిగిపోయిన పనులు. సో, ఆ ఒక్క పదం ఏంటంటే హ్యాడ్. సో, హ్యాడ్ అనేది మనం ఉపయోగించి గతంలో జరిగిపోయిన ఏ పనినైనా చాలా సింపుల్‌గా మనం చెప్పవచ్చు. హ్యాడ్ అంటేనే పాస్ట్ అని చెప్పేసి అర్థం. దీని యొక్క ఫార్ములా ఒకసారి చూద్దాం. Subject plus had plus V3 plus object. Just ఈ రెండే మనం ఉపయోగించాలి. హ్యాడ్ ప్లస్ V3 అంటే వర్బ్ యొక్క మూడో రూపాన్ని. I had completed my degree. నేను నా డిగ్రీ పూర్తి చేసేసాను అని చెప్పేసి దీనికి అర్థం వస్తుంది. సో, ముందుగా వీడియో నచ్చితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ మీకు డే 8 వీడియో కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి. డే 8 అని నేను ఇంకా తొందరగా చేయడానికి ప్రయత్నిస్తాను. సో, ఎన్ని కమెంట్స్ అయితే వస్తాయో దానిని బట్టి నేను ఇంకా వీడియో అనేది ఎర్లీగా చేస్తాను. సో, మీకు రిమైనింగ్ వీడియోస్ కావాలంటే ఇది DAY 7 video, 1 to 6 videos కావాలంటే నాకు కమెంట్ చేయండి. నేను ఆ లింక్స్‌ని కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. సో, 12 రోజుల్లో ఇంగ్లీష్ అనేది ఎలా మాట్లాడాలి అని చెప్పేసి టోటల్ Tenses అనేది ఈ 12 డేస్ కోర్స్‌లో నేను ఉంచడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ చేయండి. సో, ఆ లింక్స్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో, ఇప్పుడు సబ్జెక్ట్‌లోకి వెళ్ళిపోదాం. సో, Past perfect tense అంటే జరిగిపోయిన పనులు అని చెప్పేసి మీకు ముందే చెప్పా కదా! సో, కానీ సింపుల్ Past tense కూడా దానినే ఇండికేట్ చేస్తుంది కదా! సింపుల్ పాస్ట్ అన్నా సరే జరిగిపోయిన పనులు. పాస్ట్ పర్ఫెక్ట్ అన్నా సరే జరిగిపోయిన పనులు. సో, మరి ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్తా చూడండి. సో, ఇక్కడ మీకు 2 పిక్చర్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఒకటి న్యూ ఎంప్లాయ్, రెండోది ఎక్స్‌పీరియన్స్‌డ్ ఎంప్లాయ్. అంటే ఇతను న్యూ కమర్, ఇంకొక అతను ఎక్స్‌పీరియన్స్‌డ్. సో, ఇక్కడ మీకు సింపుల్‌గా చెప్పాలంటే సో, ఈ వీళ్ళిద్దరిలో ఎవరికి ఎక్కువ ఎక్స్‌పీరియన్స్ ఉందంటే ఇక్కడ ఎవరైతే ఓల్డ్ పర్సన్ ఉన్నారో అతనికి చాలా ఎక్కువ ఎక్స్‌పీరియన్స్ ఉంది. అంటే ఎవరు ముందు జాబ్‌లో జాయిన్ అయ్యారు? ఈ ఎవరైతే ఓల్డ్ పర్సన్ ఉన్నాడో అతను ముందు జాబ్‌లో జాయిన్ అయ్యాడు. తర్వాత ఈ న్యూ కమర్ అనేవాడు జాయిన్ అయ్యాడు. సో, అదే విధంగా Past perfect tense ఏంటంటే ఏదైతే పని ముందు జరిగిందో దాన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్‌లో చెప్తాం. తర్వాత జరిగిపోయిన పనిని సింపుల్ పాస్ట్‌లో చెప్తాం. సో, దీనిని బట్టి మీకు క్లియర్‌గా అర్థమై ఉంటుంది. Past perfect tense అంటే జరిగిపోయిన పని. ఏ జరిగిపోయిన పని? సింపుల్ పాస్ట్ కంటే ముందే జరిగిపోయిన పనిని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్‌లో చెప్పాలి. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. మీకు ఇంకా క్లియర్‌గా అర్థమవుతుంది. She had finished her homework before the class started. ఆమె తరగతి ప్రారంభం అవ్వకముందే తన హోంవర్క్ అనేది పూర్తి చేసింది. సో, ఇక్కడ 2 కంప్లీటెడ్ యాక్షన్స్ అనేవి ఉన్నాయి. మొట్టమొదటిది తన హోంవర్క్ అనేది కంప్లీట్ చేయటం. రెండోది క్లాస్ అనేది ప్రారంభం అవటం. అంటే రెండు వర్క్‌లు జరిగిపోయినాయి. సో, ఈ రెండింటిలో ముందుగా జరిగిన పని ఏదంటే తన హోంవర్క్ ఫినిష్ చేయటం. సో, అందువలన హోంవర్క్‌ని మనం హ్యాడ్ ఉపయోగించి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్‌లో చెప్పాలి. She had finished her homework. ఇది ముందు ఫినిష్ అయిపోయింది. ఎప్పుడు? Before the class started. Class ప్రారంభం అవ్వకముందే. సో, ఈ విధంగా ముందుగా ఏదైతే కంప్లీట్ అయిపోయిన పని ఉంటుందో దానిని మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్‌లో చెప్పాలి. So, he had left the office when the meeting began. సమావేశం ప్రారంభం అవ్వకముందే అతను కార్యాలయం వదిలి వెళ్ళిపోయాడు. They had already eaten dinner by the time we arrived. మేము చేరే సమయానికే వాళ్ళు భోజనం చేసేశారు. సో, ఇక్కడ భోజనం చేయటం అనేది ఒక పని. నెక్స్ట్ వాళ్ళు రావటం అనేది ఒక పని. సో, ఎప్పుడైతే భోజనం చేసేసారు అన్నది ముందు జరిగింది కాబట్టి మనం దాన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్‌లో చెప్పాలి. తర్వాత వాళ్ళు వచ్చారు కాబట్టి దాన్ని మనం సింపుల్ పాస్ట్‌లో చెప్పాలి. సో, ఈ విధంగా మనం 2 సెంటెన్సెస్ అయితే ఉపయోగించవలసిన అవసరం లేదు. జనరల్‌గా మనం he had already eaten dinner అంటే దానికి అర్థం అతను ఆల్రెడీ డిన్నర్ తినేసాడు పాస్ట్ అని చెప్పేసి ఇండికేట్ చేస్తుంది. నెక్స్ట్ మనం సింపుల్ పాస్ట్ ఏదైతే చెప్పామో దాన్ని మనం జనరల్‌గా ఉపయోగించాల్సిన పని లేదు. So, we had packed our bags before the taxi arrived. Taxi రాకముందే మేము మా బ్యాగ్స్‌ని సర్దేశాము. So, the train had departed before we reached the station. స్టేషన్‌కి మేము చేరే సమయానికే రైలు అనేది వెళ్ళిపోయింది. So, she had already left when I called her. నేను ఆమెకు కాల్ చేయటానికి ముందే ఆమె వెళ్ళిపోయింది. He had studied for the exam before the test day. పరీక్ష రోజు వచ్చే ముందే అతను చదువు పూర్తి చేశాడు. The rain had stopped by the time we went outside. మేము బయటకు వెళ్ళే సమయానికి వర్షం ఆగిపోయింది. They had built the house before the storm hit. So, తుఫాను ప్రారంభం అవ్వకముందే వాళ్ళు ఇల్లు అనేది కట్టేశారు. She had read the book before watching the movie. Cinema చూడటానికి ముందే ఆమె పుస్తకం చదివింది. సో, ఏం కన్‌ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. మొట్టమొదటిగా జరిగిన పనిని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్‌లో చెప్తాం. తర్వాత జరిగిన పనిని సింపుల్ పాస్ట్‌లో చెప్తాం. జనరల్‌గా మనం 2 సెంటెన్సెస్ కలిపే యూజ్ చేయాలంటే అవసరం లేదు. హ్యాడ్ అనేది ఉపయోగించి మనం ఒక సింగిల్ సెంటెన్సెస్ కూడా మనం క్రియేట్ చేయవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ చేయండి. నేను ఇంకా క్లియర్‌గా మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. We had saved enough money before buying the car. మేము కారు కొనుగోలు చేయడానికి ముందే డబ్బు అనేది చాలా ఆదా చేశాము. I had never seen a lion before visiting the zoo. జూకు వెళ్ళడానికి ముందు నేను ఎప్పుడూ సింహాన్ని చూడలేదు. She had forgotten her wallet. ఆమె తన వాలెట్ అనేది మర్చిపోయింది. He had already seen that film before it was released online. ఆన్‌లైన్‌లో విడుదల కాకముందే అతను సినిమా అనేది చూసేశాడు. We had watered the plants before it rained. వర్షం పడకముందే మేము మొక్కలకి నీళ్లు పోసాము. The dog had eaten its food before we got home. మేము ఇంటికి చేరే సమయానికే డాగ్ అనేది తన ఆహారాన్ని తినేసింది. She had written the email before her boss asked for it. ఆమె బాస్ అతన్ని అడగటానికి ముందే ఆమె ఈమెయిల్ రాసింది. The teacher had explained the topic before giving the test. So పరీక్ష ఇవ్వటానికి ముందే ఉపాధ్యాయుడు అంశాన్ని వివరించాడు. They had visited their grandparents before moving abroad. Abroad వెళ్ళకముందు వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ని వాళ్ళు కలిశారు. I had completed the assignment before the deadline. గడువు ముగిసే ముందే నేను నా అసైన్మెంట్ పనిని పూర్తి చేశాను. He had returned the book before the library closed. Library మూసివేయటానికి ముందే అతను పుస్తకం అనేది తిరిగి ఇచ్చాడు. The chef had prepared the meal before the customers came. So customers రాకముందే చెఫ్ భోజనం అనేది సిద్ధం చేశాడు. She had lost her keys before reaching home. ఇంటికి చేరే ముందే ఆమె తన తాళాలు పోగొట్టుకుంది. He had driven the car before getting his license. Driving licence తీసుకునే ముందే అతను కార్ అనేది నడిపేశాడు. They had left the house before the fire started. Fire start అవ్వకముందే వారు ఇంటి నుంచి వెళ్ళిపోయారని చెప్పేసి. So I had locked the door before going to sleep. నిద్రపోయే ముందు నేను తలుపు తాళం వేశాను. She had met him before attending the party. పార్టీలో పాల్గొనే ముందు ఆమె అతన్ని కలిసింది. They had cleaned the garden before planting the flowers. పువ్వులు నాటే ముందు వారు తోటని శుభ్రం చేశారు. She had booked the tickets before the event was sold out. Event టికెట్లు అమ్ముడు పోయే ముందు ఆమె టికెట్లు అనేది బుక్ చేసింది. He had forgotten his phone at home before going to work. పని మీద బయటకు వెళ్లే ముందు అతను తన ఫోన్ అనేది మర్చిపోయాడు. We had arrived at the station before the train left. రైలు బయలుదేరే ముందే మేము స్టేషన్కి చేరుకున్నాము. I had packed my luggage before the taxi came. Taxi రాకముందే నేను నా సామాన్లు ప్యాక్ చేశాను. She had completed her research before the presentation. ప్రెజెంటేషన్కు ముందే ఆమె తన రీసెర్చ్ అనేది కంప్లీట్ చేసింది. He had before the argument got worse.
Apologized.
వాదన మరింత చెడిపోయే ముందే అతను క్షమాపణ చెప్పాడు. We had visited the museum before it closed. Museum మూసివేయటానికి ముందే మేము సందర్శించాము. సో ఇప్పటి వరకు మనం స్టేట్మెంట్స్ పాజిటివ్స్ చూసాం. ఇప్పుడు నెగిటివ్స్ ఎలా ఉంటాయో చూద్దాం. She had not finished her homework. ఆమె తన హోంవర్క్ పూర్తి చేయలేదు. సో ఇక్కడ సెంటెన్స్లో మనం జస్ట్ not అనేది మాత్రమే యాడ్ చేసాం. సో హ్యాడ్ తర్వాత నాట్ అనేది యాడ్ చేస్తే అవి నెగిటివ్స్ అయిపోతాయి. He had not left the office. అతను కార్యాలయం వదిలిపెట్టలేదు. They had not eaten. వారు భోజనం చేయలేదు. We had not packed our bags before the taxi arrived. Taxi రాకముందు మేము మా బ్యాగ్స్ని ప్యాక్ చేయలేదు. The train had not departed when we reached the station. మేము స్టేషన్కి చేరుకునే లోపు రైలు బయలుదేరలేదని చెప్పేసి.
They had not completed the project before the deadline. వారు గడువు తీరకముందు ప్రాజెక్ట్‌ని పూర్తి చేయలేదు. I had not seen him before that day. ఆ రోజు వరకు నేను అతన్ని చూడలేదు. She had not booked the tickets before the prices went up. So టికెట్ల ధరలు పెరగటానికి ముందు ఆమె టికెట్స్ బుక్ చేయలేదు. They had not cleaned the house before their parents returned. So వారి తల్లిదండ్రులు రావడానికి ముందు వారు ఇల్లు శుభ్రం చెయ్యలేదు. The baby had not fallen asleep before the noise started. శబ్దం ప్రారంభమయ్యే వరకు బేబీ అనేది నిద్రపోలేదు. సో ఇప్పుడు క్వశ్చన్స్ అంటే ఎలా ఉంటాయో చూద్దాం. జస్ట్ హ్యాడ్ అనేది సెంటెన్స్ ముందుంచితే అవి క్వశ్చన్స్ కింద ఏర్పడతాయి. Had she finished her homework before the class started? ఆమె తరగతి ప్రారంభం అయ్యే ముందు తన హోంవర్క్ పూర్తి చేసిందా? Had he left the office before the meeting began? So సమావేశం ప్రారంభమయ్యే ముందు అతను కార్యాలయం విడిచి వెళ్ళిపోయాడా? Had they eaten dinner before you arrived? మీరు చేరే సమయానికి వారు భోజనం చేశారా? Had she already left when you called her? మీరు ఆమెకు కాల్ చేసే ముందు ఆమె ఇప్పటికే వెళ్ళిపోయిందా? Had he studied well before the test? పరీక్షకు ముందు అతను బాగా చదివాడా? Had the rain stopped before they went outside? వారు బయటకు వెళ్లే ముందు వర్షం ఆగిపోయిందా? Had they built the house before the storm hit? తుఫాను రాకముందే వాళ్ళు ఇల్లు కట్టారా? Had she read the book before watching the movie? So cinema చూడటానికి ముందు ఆమె పుస్తకం చదివిందా? Had you ever seen such a beautiful place before your trip? మీ ట్రిప్‌కు ముందు ఇంత అందమైన ప్రదేశం మీరు ఎప్పుడైనా చూసారా? Had they saved enough money before buying the car? Car కొనుగోలు చేసే ముందు వారు తగినంత డబ్బు ఆదా చేశారా? సో ఈ విధంగా Past perfect tense అనేది ఉంటుంది. మీరు వాజ్, వర్ అవేమీ యూజ్ చేయాల్సిన పని లేదు. జస్ట్ హ్యాడ్ అండ్ V3 ఉపయోగించి మీరు జరిగిపోయిన పనులని చాలా సింపుల్‌గా చెప్పవచ్చు. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. నేను డెఫినెట్‌గా ఆన్సర్ చేస్తాను. వీడియో నచ్చితే డెఫినెట్‌గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you very much.